మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 7799789788.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనము ఒక్కొక్క వారము గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చూడండి, యమబాధలు అంటూ ఉంటారు. ఈ యమబాధలు ఉన్నప్పుడు ముఖ్యంగా శాస్త్రంలో చెప్పినటువంటిది, శనివారం నాడు గనక మీరు యముణ్ణి తలుచుకుంటూ ఓం యమాయ నమః లేదా యముడి యొక్క అష్టోత్తరాలు చదువుకుంటున్నట్లయితే యమబాధలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే మరొకటి ఏంటంటే, ఈ యొక్క శనివారం పూట నాగుల యొక్క ఆరాధన, అంటే నాగదేవత ఆరాధన, మరియు అంటే మనకి సర్ప సంబంధించిన సర్పసూక్తం ఉంటుంది, సర్పసూక్తము చదువుకోవడము. చూడండి, శనివారం శనికి ప్రీతిగా కూడా చెప్తూ ఉంటారు. అందులో ప్రత్యేకంగా శని త్రయోదశి వచ్చినప్పుడు కానీ, లేదా శనివారం నాడు ఒక్కొక్కసారి ఈ యొక్క శని నక్షత్రం ఏదైతే పుష్యమి నక్షత్రం ఉందో అది గురువారం రోజు వస్తుంది, గురుపుష్య యోగము అంటారు. అటువంటి రోజుల్లో కానీ, అదేవిధంగా శనివారం నాడు ప్రత్యేకంగా అభ్యంగ స్నానము అని చెప్పడం జరిగింది. అంటే మొత్తం ఒంటికి మొత్తం చక్కగా నువ్వుల నూనెని మర్దనా చేసుకొని మీరు ఎప్పుడైతే నలుగు పిండితో స్నానం చేసుకుంటారో, ఎవరికైతే శనికి సంబంధించినటువంటి దోషములు అంటే ఏలినాడు శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉన్నప్పుడు, లేదా ఒక్కోసారి కొంతమందికి వాళ్ళకి శని యొక్క మహాదశ నడుస్తూ ఉంటుంది, ఆ యొక్క శని భగవానుడు వాళ్ళ జన్మజాతకాల్లో పాపకర్తెల్లో ఉండడం కానీ ఇట్లా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ప్రత్యేకంగా మనం ఈ arunachalam ప్రదక్షిణాల్లో ఉన్నాం. ఇక్కడ వరుణలింగం అనేటువంటిది ఉంది. మనం వరుణలింగ ప్రదేశంలో కూర్చొని మాట్లాడుతున్నాం. ఈ వరుణలింగాన్ని వచ్చి ప్రదక్షిణం చేసుకుని ఇక్కడ కూర్చున్నట్లయితే కూడా, ఎందుకు అంటే పడమర దిక్కుకి శని భగవానుడు అధిష్టాన దేవత అంటే దిగ్దేవత, అదేవిధంగా వరుణుడు ఈ యొక్క పడమర దిక్కు కారకుడు అవుతాడు. కాబట్టి ఈ శనికి మరియు వరుణుడికి సంబంధం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వరుణలింగ ప్రదక్షిణం చేయడం, వరుణలింగం దగ్గర దీపాలు వెలిగించడం చేస్తే కూడా శని ప్రభావం అనేటువంటి తగ్గడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శివపురాణంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, ఎక్కువగా అంటే ఎక్కువగా శని సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారు, శివుణ్ణి ఏ రకంగా ఆరాధన చేయాలి, ఇంకా ఏ రకంగా చేసుకుంటే తగ్గుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే నువ్వులు ఉంటాయి. నువ్వులతో హోమం గనక చేయగలిగితే, అది నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. నువ్వులతో శనివారం నాడు గనక హోమం చేయగలిగితే అపమృత్యు దోషములు పోతాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా పనులు కదలట్లేదండి, అటువంటి వారు నువ్వులతో హోమం చేయాలని చెప్పింది శాస్త్రం. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే శనివారం నాడు ప్రత్యేకంగా పెరుగన్నాన్ని లేదా నువ్వులతో తయారు చేసిన పదార్థాన్ని మీరు కనుక దానంగా ఇచ్చినట్లయితే కూడా ఆ యొక్క దోషం అనేటువంటిది తగ్గుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ యొక్క శనికి సంబంధించినటువంటి వీటిల్లో మరొక గొప్ప విషయం ఏమిటి అంటే అందరూ కూడా ఏంటంటే ఏమండి శని భగవానుడి యొక్క మహాదశ నడిచింది, ఏదో అయిపోతుందేమో, ఏనాడు నడుస్తుంది, ఏదో అయిపోతుందేమో కంగారు పడకండి. ఎందుకంటే పర్టికులర్గా శని యొక్క పాత్ర ఏమిటి అంటే మీ కర్మను అందించడం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ కర్మను అందించేటువంటి దీంట్లో ఎవరైతే ఎక్కువగా తీవ్రంగా అంటే మనకు తెలుస్తూ ఉంటుంది, మాకు పలానా మహాదశ పలానా ఇయర్ నుంచి వచ్చింది, అక్కడి నుంచి మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నామని చెప్పి తెలిసినప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే నేను ఇందాక చెప్పినట్టుగా నువ్వులతో హోమం చేయడం ఒకటి. మీ కింద వారు ఉంటారు, మీ కిందన పనిచేసేవారు కాబట్టి బాగా, లేకపోతే ఊడ్చేవాళ్ళు వీళ్ళు ఉంటారు, మున్సిపాలిటీలో పనిచేసేవాళ్ళు, మనకి వీధుల్లో ఊడ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకది వాళ్ళ ప్రీతి కోసం ఏదైనా కొంత ధనాన్ని ఇవ్వడం కానీ, ఎందుకంటే శని యొక్క కారకత్వాలు ఇవన్నీ కూడా ఇవ్వడం కానీ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పొరపాటును కూడా పడమర పెరిగినటువంటి గృహాల్లో ఉండకూడదు. చాలామంది ఎఫెక్ట్ ఎక్కడ వస్తుంటుందంటే మనకి వాస్తులో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణము, ఆగ్నేయము, వాయువ్యము, అదేవిధంగా నైరుతి, ఈశాన్యం ఇలా ఉంటాయి. ఈ దిశల్లో ప్రత్యేకంగా కొంతమందికి నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సహజంగా శని పడమర దిక్కు కారకుడు. పడమర దిక్కు కారకుడు అయినటువంటి శని భగవానుడు కొన్ని ఇళ్ళల్లో వాళ్ళకి తెలియక తూర్పు వైపు మొత్తం ఇల్లు కట్టుకొని పడమర మొత్తం వదిలేస్తారు పూర్తిగా. అలా వదిలేసినప్పుడు వాళ్ళకి శని భగవానుడు బాగోలేడు అనుకోండి వాళ్ళ జన్మజాతకంలో. బాగోపోవడం అంటే పాపకత్తిరిలో ఉండడమో, లేకపోతే నీచ స్థానంలో ఉండడమో, అస్తంగత్వ దోషంలోనో, లేకపోతే వక్రించి అంటే ఉచ్చ స్థానంలో ఉంటూ వక్రించడమో జరిగినప్పుడు ఏమవుతుంటుందంటే వాళ్ళకి ఇంకా ఈ పడమర ఎక్కువగా ఉన్నటువంటి అంటే పడమర ఎక్కువ ప్లేస్ వదిలేసినటువంటి ఇళ్ళలో ఉంటే దాని ప్రభావం ఇంకా పెరుగుతుంది. అలాంటప్పుడు ఆ యొక్క ప్రదేశాలు మారిపోండి. మారిపోయినట్లయితే ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది తెలియక శని భగవానుడి యొక్క స్థితి బాగోలేదు అన్నప్పుడు నీలం పెడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతక చక్రంలో నీలము రత్నం ఏదైతే ఉందో అది శని భగవానుడికి సంబంధించింది. ఆ నీలరత్నము ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మీకు ధనాన్ని కానీ, భాగ్యాన్ని కానీ, ఆయుష్ని కానీ, లేకపోతే ఆరోగ్యాన్ని కానీ ప్రసాదించేటువంటి కారకత్వాల్లో శని భగవానుడు మీ జన్మజాతకంలో ఉంటేనే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంతేగాని శని బాగోలేదంటే అందుకే నీలం పెట్టుకుంటామంటే ఎలా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దొంగ ఒక వ్యక్తి ఉన్నాడు. ఏమంటే నేను బయటికి వెళ్తే చాలు నా దగ్గర కొట్టేస్తున్నాడంటే అతను, అందుకని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టేసుకున్నాను అంటే ఎలా ఉంటుంది, ఇంట్లో దొంగతనం చేసేస్తాడు. అంటే చిన్న ఉదాహరణ చెప్తాను, ఇంకా ఇంకా మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. మీకు ఉదాహరణకి ఒక పదార్థం బాగోలేదు అంటే, ఉదాహరణకి టమాటాలు వంకాయలు ఏవో ఉన్నాయి మీ ఇంట్లో, అవి పాడైపోయాయి. పాడైపోయిన పదార్థాన్ని మీరు వండుకొని తింటే దాని ఫలితం ఎలా ఉంటుంది? వాసన వస్తుంది, బాగోదు. అది తిన్న తర్వాత మనకి ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. అంటే పాడైన పదార్థాన్ని ఎలా అయితే మనం వండుకొని తినడం ద్వారా ఇబ్బంది పడతామో, అదేవిధంగా పాడైనటువంటి గ్రహము అంటే మీ యొక్క కర్మ కొద్దీ శని భగవానుడు మీకేం శత్రువు కాదు, మిమ్మల్ని ఏదో పని కట్టుకొని బాధ పెట్టాలని కాదు, మీ యొక్క కర్మ బట్టి శని యొక్క స్థితి అలా వచ్చింది. అలా వచ్చినప్పుడు మీరు దాన్ని తగ్గించుకోవడానికని రత్నం ధరిస్తే మీరు అదేమీ ఉపయోగం ఉండదు. దానివల్ల రత్నం ధరించడం వల్ల మీరు ఏ రత్నం ధరించాలి? మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే బాగుందో ఆ రత్నానికి సంబంధించి ధరించాలి, అప్పుడు మీకు ఫలితం బాగుంటుంది. కానీ దీనివల్ల కాదు. ఇది మీరు అర్థం చేసుకోండి. శ్రీమాత్రే నమః.